ఎవరికి పగ? పగబడితే ఏం చేస్తారు? లేఖనం ఏం తెలియచేస్తుంది? బాప్తిస్మిచ్చి యోహాను ఆనాడు రాజైన హేరోదుతోటి నీవు నీ సహోదరుని భార్య అయిన హేరోదియను ఉంచుకొనుట ధర్మం కాదని చెప్పాడు. కనుక హేరోదియ పగబట్టింది. ఆమె పగ తీర్చుకోవటానికి చంపాలి అని ఒక నిర్ణయానికి వచ్చేసింది. ఎందుకంటే కేవలం వారి యొక్క చెడుతనాన్ని చెప్పారు కనుక. ఈ లోకములో చెడుతనాన్ని చెప్పినట్లయితే సోదరులారా, లోకము తట్టుకోలేదు, లోకము భరించలేదు. కనుక ఎవరైతే ఆ విధమైన సత్యాన్ని ప్రకటన చేస్తూ ఉన్నారట్టి వారిని చంపటానికే అది పూనుకుంటుంది అనే సత్యం తెలుసుకోనండి. ఈ లోకము చెడ్డదని నేను దాని గురించి సాక్ష్యమిస్తున్నాను కనుక అది నన్ను ద్వేషించుచున్నది అన్నాడు ప్రభువైన యేసుక్రీస్తు కూడా. కనుక ఈ లోకంలో విశ్వసించిన వారికి కూడా శ్రమ అని చెప్పాడు. అట్టి వారు సత్యము కొరకు జీవిస్తారు కాబట్టి వారిని చంపాలని పగ కక్షతోటి రగులుతూ ఉంటుంది లోకం.